దేవుని పరిశుద్ధ నామమును బట్టి దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామమును బట్టి నిండు వందనాలు చెల్లిస్తూ, మరి ఈ దినము దైవలేఖనము పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి మనం ఒక చక్కటి మాటను మనము నేర్చుకుందాము. మరి సమయంలో బైబిల్ తీయగలిగిన వారు తీసి వాక్యాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాలు. దేవుడు రెండు ప్రధానమైన ఆజ్ఞల కొరకు ఈ దినమున మనకు తెలియజేయుచున్నాడు. రెండు ప్రధానమైన ఆజ్ఞలు అవేంటో మనం ఇప్పుడు చూసుకుందాము. ముప్పై వచనం, పన్నెండవ అధ్యాయము మార్కు సువార్త ముప్పై వచనం. నీవు నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ భక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ప్రధానమైన ఆజ్ఞ. దేవునికి స్తోత్రం. నీ పూర్ణమైన హృదయముతో అంటే నీ హృదయానుసారంగా నీవు దేవుణ్ణి ప్రార్థించవలెను, భక్తి చేయవలెను. నీ పూర్ణ బలముతో అంటే నీకు దేవుడు ఎంత శక్తిని, ఎంత ఓపికను, ఎంత దైవభక్తించిందో అంత భక్తితో దేవుణ్ణి నువ్వు ఆర్భాటముగా ఆరాధించవలెను, ప్రార్థించవలెనని ప్రభువు సెలవిస్తా ఉన్నారు. నీ పూర్ణ వివేకముతో దేవుడు, వివేకమనగా జ్ఞానము, నీకు ఎంత జ్ఞానము దేవుడిచ్చాడో నీ జ్ఞానం దేవుని కొరకు ఖర్చు పెట్టు. దేవుని దగ్గర నుంచి రావాల్సినటువంటి దీవెనలు నీ చేత పట్టుకో. దేవునికి స్తోత్రం. దేవుడు ఆశీర్వదించే దేవుడు, దేవుడు దీవించే దేవుడు. యేసుక్రీస్తు ప్రభు ఈ విధంగా మనకు సెలవిస్తా ఉన్నారు గనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఆసక్తితో దైవవాక్యాన్ని చదవండి, లోతైన మర్మాలు నేర్చుకోండి. తర్వాత నీ పూర్ణ బలముతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది ప్రధానమైన ఆజ్ఞ. నీ పూర్ణమైన బలము, నీ బలముతో, నీ జ్ఞానముతో, నీ పూర్ణ ఆత్మశక్తితో, నీ పూర్ణ హృదయముతో దేవుని సేవించవలెనని దేవుడు మనకు సెలవిస్తా ఉన్నాడు. ఇది మొదటి ఆజ్ఞ. ఈ ఆజ్ఞను మర్చిపోకూడదు ప్రియమైన దేవుని పిల్లలారా. రెండవ ఆజ్ఞ కూడా ఉన్నది. అది ముప్పై ఒకటో వచనం చదువుకుంటే, నీవు నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెనన్నది రెండవ ఆజ్ఞ. నిన్ను ఎలా నీవు ప్రేమించుకుంటున్నావో, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని నువ్వు ఎలాగో ప్రేమించుకుంటున్నావో, నీకు ఉండబడిన సమస్తమును నువ్వు ఎలా సేవ్ చేసుకొని వాటిని జాగ్రత్త చేసుకుంటున్నావో, నీ గురించి నీ కుటుంబం గురించి నీకు ఎంత శ్రద్ధ ఉందో అంత ప్రజల కొరకు నువ్వు కూడా కనిపెట్టి వారిని ప్రేమించాలని, వారికి నేర్పించాలని, వారిని కూడా దేవుని మాదిరిగా నీవు ఉండి వారిని ప్రార్థ ప్రేమించాలని, వారి కొరకు ప్రార్థించాలని ఒక చిన్న భారము నీకు నాకు మనందరికీ దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి నీ పూర్ణ హృదయముతో, పూర్ణ భక్తితో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో ప్రభువును సేవింపవలనని మొదటి ఆజ్ఞ ఇచ్చి, రెండవ ఆజ్ఞలో దేవుడు నీ పొరుగువాని నిన్ను వలె నీ పొరుగువాన్ని కూడా నీవు ప్రేమించాలి. ఇది రెండవ ఆజ్ఞ. నిన్ను ప్రేమించుకోవటము కాదు కానీ ఇతరులను కూడా నువ్వు ప్రేమించాలి. దేవుడు తనను తాను ప్రేమించుకోలేదు కానీ తాను పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చిందే సర్వజనులను ప్రేమించడానికి. అందుకే దేవుడు లేఖనం ద్వారా ఇలాగంటున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకంలో అందరినీ ప్రేమించి అందరి కొరకు సమానంగా తన ప్రాణాన్ని పెట్టి తన రక్తాన్ని కార్చి లోక పాప మాలిన్యాన్ని కడిగి విమోచించిన ప్రేమామయుడు కనుక నీలో దేవుని లక్షణము, దేవుని మాదిరి, దేవుని యొక్క విధానము నడిపింపు నీలో కూడా ఉండాలి. ప్రేమైన సహోదరి సహోదరుడా, మరి నిన్ను వలె నీ పొరుగు వానిని నీవు ప్రేమింపవలెనన్నది ఇక్కడ రెండవ ఆజ్ఞ. మరి దీనికి మరి ఏదియు లేదని, వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏదియు లేదని అతనితో చెప్పెను. ఈరోజు నీతో నాతో దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ రెండు ఆజ్ఞలు మించిన ఆజ్ఞలు ఇంకేమీ లేవు అట పరిశుద్ధ బైబిల్ గ్రంథములో. కానీ ప్రాముఖ్యమైనవి ఆజ్ఞలు దేవుని ఆజ్ఞలు. మొదటిది, నీ పూర్ణ భక్తితో, పూర్ణ విశ్వాసంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను నీవు సేవించవలెను. ఎప్పుడు కూడా బలహీనులుగా ఉండటానికి వీల్లేదు, సోమరులుగా ఉండటానికి వీల్లేదు, ఎప్పుడు చేతగాని వారిగా సోమరిపోతులుగా పడుకోవటానికి వీల్లేదు. కానీ మెలుకోగలిగి మీరు ప్రార్థన చేయండి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు గనక మరి దేవుని పూర్ణ భక్తితో, పూర్ణ విశ్వాసంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో సేవించాలి. ఇది మొదటిది. ఇది మనం అందరం పాటించవలసింది, చేయవలసినటువంటి ఆజ్ఞ అని ఇది మొదటి ఆజ్ఞ అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. రెండవది ఆజ్ఞ, మరి నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించాలి. చాలామంది క్రైస్తవుల్లో కూడా తమను తామే, తమ పరిస్థితులు తామే చూసుకుంటూ ఉంటారు. సహోదరులను మరి ఐక్యత కలిగి ఉండడం శ్రేయస్కరం, మనోహరం అని ప్రభు సెలవిచ్చినప్పటికి కూడా దేవుని ప్రేమను అర్థం చేసుకొని దేవుని మాదిరి ప్రకారం నడుచుకుందామన్న ఆలోచన ఎవరు పెట్టట్లేరు. ఒకరిని ఒకరు ఓర్చుకోలేకపోతా ఉన్నారు, సమాధానం కలిగి జీవించలేకపోతా ఉన్నారు, ఐక్యత అనేది కోల్పోతూ ఉన్నారు. మరి ఒకరి ఎడల ఒకరు నిందలు వేసుకోవటము, నిందించటము, ఒకరిని బట్టి ఒకరు తృణీకరించటం వంటి అనేకమైనటువంటి చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు, మరి వేరుపరిచేటటువంటి ఉద్దేశాలు కలిగిన వారిగా నేడు క్రైస్తవులలో కూడా చాలామంది తయారయ్యారు.
కావున ప్రియమైన దేవుని పిల్లలారా, మనమందరము దేవుని పిల్లలము, మనమందరం దేవుని ప్రేమను పొందుకున్నటువంటి వారము, తిరిగి ఇవ్వవలసినటువంటి వారము. తిరిగి మన దగ్గర నుంచి దేవుడు ఏమి కోరుకోవట్లేదు, కానీ నీ క్షేమము నీ శ్రేయస్కరము నేను కోరినట్లుగా నీవు కూడా ఇతరుల క్షేమమును ఇతరుల మేలును నీవు కోరి వారిని కూడా ప్రేమించుమని, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు రెండవ ఆజ్ఞగా తెలియజేస్తా ఉన్నాడు. దీనికి మించిన ఆజ్ఞ మరొకటి ఏదియు లేదు అని ప్రభు సెలవిస్తా ఉన్నారు. కావున ప్రియమైన దేవుని పిల్లలారా, నేటి దినములు భయంకరంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు లోకంలో కనబడతా ఉన్నాయి. కనుక సహోదరులంగా మనము, దేవుని పిల్లలుగా మనము ఐక్యపరచబడి సమాధానపరచబడి దేవుని పని చేసుకుంటూ దేవునికి మహిమ చెల్లిస్తూ మనం ఏ దేవుణ్ణి కనుగొని, ఏ దేవుణ్ణి తెలుసుకొని, ఏ దేవుని ద్వారా మనం మేలు పొందుకున్నామో, ఎలా ఆయన సాక్షులుగా మారామో, దేవుని కృపను ఎలా పొందుకొని నేడు దినాల్లో మనము భక్తి కలిగి భయం కలిగి జీవిస్తున్నామో, అలాగే మనం నేర్చుకున్న సత్య మర్మములను, మనం నేర్చుకున్న క్రమశిక్షణను, మనం పాటించేటటువంటి దైవ వాక్య మర్మాలను, మనం నేర్చుకున్నటువంటి దైవ జ్ఞానమును ఇతరులకు పంచటానికి కూడా దేవుని మాదిరిని మనం చూపిస్తే అనేకులు అనేకుల జీవితాలు వెలిగించబడతాయి. తారుమారుగా ఉండబడిన వారి జీవితాలకు ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. వారు కూడా ప్రభు వైపు తిప్పబడతారు. కనుక మరి చేసే పని బరువులు మోసేదేం కాదు. దేవుడు నీకు ఇచ్చినటువంటి జ్ఞానమును బట్టి, నీ పూర్ణ జ్ఞానమును బట్టి, పూర్ణ ఆత్మను బట్టి, ఆత్మ బలమును బట్టి, పూర్ణ వివేకమును బట్టి నువ్వు నేర్చుకున్న దైవ సత్య మర్మాలను ఇతరులకు నేర్పించుము, బోధించుము. వారి జీవితాలు ఫలభరితంగా మార్చటానికి ఒక పాత్రగా, దేవుని పాత్రగా నీవు వాడబడాలి. దేవుని దీవెనలను మేలు పొందుకోవాలని నేను దేవుని దీన సేవకుడిగా మరి మిమ్మల్ని కోరుచున్నాను. కనుక ఈ రెండు ఆజ్ఞలు మరి ప్రప్రథమంగా మనం పాటించాలి. దేవుని నామానికి లోబడాలి. దేవుని వద్ద నుంచి నేర్చుకోవాలి. మన యేసుక్రీస్తు ప్రభుకు మాత్రమే స్తుతి చెల్లించి మనం దేవుని ద్వారా రావాల్సిన ఆశీర్వాదాలు పొందుకుందాము. దేవుని ద్వారా ఈ సత్యమర్మాలు మనం నేర్చుకొని ఉన్నాము. దేవునికి కృతజ్ఞతలు చెల్లించి ఈ వాక్యానుసారంగా మనము బ్రతికి దేవునికి మహిమ తెచ్చే పిల్లలుగా ఉందాము. దేవుడు ఈ వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడవైన నా పరమ తండ్రి, మీ బంగారు పాదములకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు మీకే చెల్లునుగాక. నా ప్రభువా, మరి రెండు ఆజ్ఞల కొరకు ఈ సమయంలో మీరు మాతో మాట్లాడారు. మొదటి ఆజ్ఞ, అయా మరి పూర్ణ భక్తితో, పూర్ణ ఆ వివేకముతో, పూర్ణ బలముతో మరి పూర్ణ వివేకముతో మరి దేవుణ్ణి ధ్యానించాలని మొదటి మాట తెలియచేశారు. అది మొదటి ప్రధాన ఆజ్ఞగా మీరు మాకు ఇచ్చారు. రెండవది, నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించమని రెండవ ఆజ్ఞగా ఇచ్చారు. దీనిని మించింది మరొకటి ఏదీ లేదని, ఇవి మీరు తప్పకుండా పాటించవలెనని మీరు ఈ సమయంలో మాకు నేర్పించారు కనుక వాక్యానుసారంగా బ్రతికే కృప, మీ వాక్యానికి చెల్లించవలసినటువంటి మహిమ మేము చెల్లించి, మమ్మల్ని మేము తగ్గించుకొని నిత్యం మీ వద్ద నేర్చుకునే పిల్లలుగా మేము ఉండునట్లు మమ్మల్ని ఆశీర్వదించండి. మరి చేయబడిన చిన్న ప్రార్థన మీ పరలోక సన్నిధికి చేర్చుకోండి. విన్నవారిని దీవించండి. వాక్యానుసారంగా నడిచే వారిని కూడా ఆశీర్వదించండి. అందరూ మీ తట్టు తిప్పబడినట్లు మీరే అద్భుతము చేయండి. మరి విన్నటువంటి వారు ఈ వాక్యం ద్వారా ఫలించబడి వారి రెండు ఆజ్ఞలు పాటించి మీకు మహిమ తెచ్చే పిల్లలుగా ఉండునట్లు కృపచూపమని ఏసయ్య ఘనమైన నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.